దీనికి తోడు కూటమి, అసలు కూటమి ప్రభుత్వం ఎందుకండి పేరు పెడుతున్నారు? ఎక్కడున్నాడు పవన్ కళ్యాణ్? ఎక్కడున్నారు పవన్ కళ్యాణ్? ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్? భాజపా పార్టీ ఈ రాష్ట్రంలో ఎక్కడుంది? రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చేటప్పుడు ఇవి తేలిపోతాయి. ఈ పవన్ కళ్యాణ్ గారు జన సైనికులకు, వీరమాతలకు ఎంత పర్సంటేజ్ ఆఫ్ లోకల్ బాడీలో సీట్స్ ఇస్తారో, ఎంత రక్షించుకుంటారో ఈ వీరమాతలు. వీరమాతలు రక్షించుకోకపోతే నా దగ్గరకు అన్ని పార్టీల వాళ్ళు వస్తారండి. ఓపెన్గా నేను చెప్తున్నాను, అన్ని పార్టీల వాళ్ళకు వస్తారు. నా కొడుకునే వయసులో ప్రతిరోజు నా ఇంట్లో ఒక 25 మంది ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ ఏమనుకుంటున్నారని చెప్తారు. జన సైనికులకు కానీ వీరమాతలను కానీ ఇలాగే పవన్ కళ్యాణ్ గారు 15 ఏళ్ళు మా కూటమి ఉంటుంది, 30 ఏళ్ళు మా కూటమి ఉంటుంది, మేము విడిపోము, మా అవినాభావ సంబంధం చాలా గట్టిగా ఉంటుంది అని చెప్పినంత కాలం జన సైనికుల్ని తొక్కివేయబడతారు, బీజేపీ కార్యకర్తలు తొక్కివేయబడతారు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే, కూటమి ప్రభుత్వం కాదు. తెలుగుదేశం చేతిలో కీలుబొమ్మలుగా ఆడుతున్న జనసేన బీజేపీ పార్టీ ప్రభుత్వం మాత్రమే. కూటమని కూడా నాకు సంబోధించడానికి ఇష్టం లేదు. మేమెవరూ కోరుకో.